సంతానం కలగాలంటే దానికి ఇద్దరితో సంబంధం, ఒకరితో కాదు. భార్యాభర్తలు ఇద్దరికీ సంబంధం ఉంది. అది ఇద్దరిలో కూడా మంచి ఆరోగ్యం ఉండాలి, ఇద్దరిలో ఎలాంటి దోషాలు ఉండకూడదు. ఈ స్త్రీలు కూడా గర్భదోషం ఉండకూడదు, పురుషుల్లో కూడా ఈ వీర్య వీక్నెస్ ఉండకూడదు. అందువల్ల ఇవన్నీ సరిగా ఉంటేనే సంతానం కలుగుతుంది. అప్పుడు ఈ సంతానం కలగడానికి ముందు ఇదంతా టెస్టింగ్ గిస్టింగ్ అని చెప్పి హాస్పిటల్ పోతారు. అక్కడ వాళ్ళు చాలా విపరీతమైనటువంటి టెస్టింగ్లు అవి ఇవి చేసి అసలు మన సంతానం కలగకుండానే చేస్తారు. అటువంటి పరీక్షలు జరుగుతాయి. కాబట్టి అట్లా కాకుండా ముందు ఆడపిల్లలకు అంటే పెళ్ళి అయిన అమ్మాయికి కడుపు నొప్పి ఉందా, డేట్స్ వచ్చినప్పుడు కడుపు నొప్పి వస్తుంది, చాలామంది విపరీతమైన కడుపు నొప్పి వస్తుంది. కడుపు నొప్పి ఉందా, ఈ వైట్ డిశ్చార్జ్ అవుతుందా, బ్లీడింగ్ ఎక్కువ అవుతుందా, ఎక్కువ రోజులు ఈ డేట్స్ వస్తాయా, తర్వాత డేట్స్ క్రమం తప్పి వస్తాయా, ఈ కరెక్ట్గా వస్తున్నాయా, ఇటువంటివన్నీ గమనించాలా. ఇవన్నీ గమనించి దోషాలకు ముందు క్లియర్ చేసుకోవాలా. ఈ దోషాలకి చిట్కాలు ఉన్నాయి, చాలా చిట్కాలు. ఈ దోషాలన్నీ క్లియర్ కావాలా. చేస్తే అప్పుడు గర్భశుద్ధి అయినట్లు. గర్భశుద్ధి అయినప్పుడు సంతానం కలగడానికి అవకాశం ఉంది. దీనికి తెల్ల గలిజేరు ఏర్లు తెచ్చి దాన్ని దంచే దాని బెరడు ఎంత వస్తుంది, ఆ బెరడు మెత్తగా నూరి పాలలో, ఆవు పాలలో కలుపుకొని తాగాలి 3 రోజులు. డేట్స్ వచ్చినప్పుడు ఆ 3 రోజులు ఈ తెల్ల గలిజేరు కలిపి ఆవు పాలలో కలుపుకొని తాగాలి. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, ఇట్లా 3 పూట్ల రోజు 3 రోజులు తాగాలి. డేట్స్ వచ్చినప్పుడే చేయాలి ఆ పని. అప్పుడు ఆ 3 రోజులు కూడా మజ్జిగన్నం తినాలి, సత్యం పథ్యం ఉండి. కాబట్టి సంతానం కలుగుతుంది. అంటే ముందు గర్భసిద్ధి అయ్యి ఉండాలి. పురుషుల్లో వీర్య సమృద్ధి సక్రమంగా ఉండాలి. ఈ వీర్య సమృద్ధి లేనప్పుడు సంతానం కలగడానికి అవకాశం లేదు. కాబట్టి దానికి ముందు అది కూడా చూసుకోవాలి. దానికి తగ్గ ఈ శుక్రవర్ధిని అనేటువంటి మందులు చాలా ఉన్నాయి, మా దగ్గర కూడా ఉన్నాయి. అవి వాడాలి 40 రోజులు. 40 రోజులు అవి వాడాలి. ఇట్లా ఏదైనా తేడా వచ్చినప్పుడు అమ్మాయి కూడా 40 రోజులు ఈ మందు వాడాలి. ఎందుకంటే ఈ గచ్చకాయ పప్పుతోటి మాతలు చేస్తాం కొన్ని, అవి తినాలి. తింటే ఇక్కడ గర్భశుద్ధి అవుతుంది, అక్కడ వీరి వృద్ధి అవుతుంది. వాళ్ళిద్దరూ అట్లా సరిగా దోషాలన్నీ పోగొట్టుకొని ఉన్నప్పుడు కలిసినప్పుడు సంతానం ఆటోమేటిక్ కలుగుతుంది. తర్వాత ఇంకా దీనికి ఈ తోక మిరియాలు ఒక నెల రోజులు తోక మిరియాలు పొడి చేసుకొని ఆ చూర్ణం పాలలో కలుపుకొని రోజు తాగాలి అమ్మాయిలు, గర్భసిద్ధి అవుతుంది. దీనికి ఎన్నో రకాలు ఉన్నాయి. ఇవన్నీ ఎన్ని చిట్కాలు, ఇవన్నీ ఈ పుస్తకంలో రాసి ఉంది, అవన్నీ ఉన్నాయి ఇక్కడ. అవన్నీ మీరు చదువుకొని ఆ ప్రకారం చేయొచ్చు. సంతానం కలగడం ఈజీ, కానీ ఉన్న దోషాలు పోగొట్టుకోవాలి ముందు. దోషాలు ఉంటే సంతానం కలగదు.